తెలంగాణ సర్కార్ రేషన్ కార్డు లేని వారికి ఒక తీపి కబురు అయితే తీసుకొచ్చింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి కొత్త రేషన్ కార్డుల గురించి ఒక కీలక అప్డేట్ అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఆ రాష్ట్రంలో 5 లక్షల కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నట్లయితే తెలుస్తుంది. ఇప్పటి వరకు 1.26 లక్షల లబ్ధిదారులను ఎంపిక చేయగా 4.32 లక్షల అర్జీలపై నిర్ణయం అయితే తీసుకోనుంది ఈ మన తెలంగాణ ప్రభుత్వం. ఒకవేళ జారీ ప్రక్రియ ఆలస్యమైన జాబితాలో పేరుంటే రేషన్ పంపిణీ చేస్తామని అధికారులు అయితే ప్రకటించారు. మరోవైపు కొత్త కార్డుల ముద్రణ ఇంకా టెండర్ దశలోనైతే ఉంది. కాగా నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ అయితే చేయనుంది తెలంగాణ సర్కార్. అయితే ఈ సన్నబియ్యం గ్రామానికి 25 క్వింటాల చొప్పున అయితే రావడం జరిగిందని అయితే ఆందోళన చెందుతున్నారు. సరే, సన్నబియ్యం ఇవ్వడం అనేది మంచిదే, కాకపోతే 25 క్వింటాలు విలేజ్కి సరిపోవని అయితే వస్తున్న వాస్తవాలు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. సో ఇదండి, ఇంతవరకు మీరు రేషన్ కార్డు అప్లై చేసిన వారు కానీ మీ లిస్ట్ వచ్చిన వారు కానీ ఉంటే కానీ వారికైతే ఈ రేషన్ బియ్యం అయితే సన్న బియ్యం అయితే ఇవ్వబోతున్నారు. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి.